అమలు చేయాలి ఎస్సీ ఎస్టీ కేసు ప్రతిష్టంగా వెంటనే. అమలు చేయాలి ఎస్సీ ఎస్టీ కేసు బలంగా వెంటనే. అమలు చేయాలి రెండు వేల పద్దెనిమిది అమెండ్మెంట్ చట్టాన్ని వెంటనే. అమలు చేయాలి ఎస్సీ ఎస్టీ రెండు వేల పద్దెనిమిది అమెండ్మెంట్ వెంటనే. అమలు చేయాలి ఎస్సీ ఎస్టీ కేసు ప్రతిష్టంగా వెంటనే. దళితులపైన దాడులు, దళితులపైన దాడులు, దళితులపైన దాడులు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కాపాడుకుందాం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, కాపాడుకుందాం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జై భీమ్! వర్ధిల్లాలి మన ఎస్సీ ఎస్టీల ఐక్యత.
ఎస్సీ ఎస్టీ కేసులపైన పోలీసుల నిర్లక్ష్యం వైఖరి. ఎస్సీ ఎస్టీ కేసులపైన పోలీసుల నిర్లక్ష్యం వైఖరి.
కాపాడుకుందాం ఎస్సీ ఎస్టీ.
కాపాడుకుందాం.
సక్రమంగా ఇంప్లిమెంట్ చేయాలని ధర్నా కార్యక్రమం ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి దళిత గిరిజన సంఘాల నాయకు పటిష్టంగా అమలు పరచాలనే సదుద్దేశంతో దళిత గిరిజన సంఘాల నాయకులందరూ ఒక తాటిపైకి వచ్చి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని మనము తలంపుతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క దళిత సంఘాలు ఇతర జిల్లాలు కూడా ఆదర్శంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించి ఈ ధర్నాలో మాట్లాడాలని చెప్పేసి నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాం. కేసులు, కౌంటర్ కేసులు, తర్వాత అత్యాచారాలు, తర్వాత దాడులు, ఎక్కడెక్కడ ఎఫ్ఐఆర్లు నమోదైనాయి, తర్వాత మీ దృష్టికి వచ్చిన సంఘటనలు మాత్రము ఈ సందర్భంగా మాట్లాడాలని తెలియజేస్తున్నాం. భూముల విషయాలపైన
అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం పట్టణం నందు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పటిష్టంగా అమలుపరచాలనే ఉద్దేశంతో దళిత గిరిజన సంఘాలన్నింటినీ కలుపుకొని ఈ యొక్క మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మొహరం పండుగ సందర్భంగా తర్వాత ఇటీవల కాలంలో ఎస్సీ ఎస్టీల మీద దాడులు అధికమైనాయి. ఆ దాడులన్నీ నిరసిస్తూ, అదేవిధంగా వాళ్ళందరినీ ఎవరైతే దాడుల్లో పాల్గొంటున్నారో వాళ్ళ నిందితులపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తూ వాళ్ళందరినీ రిమాండ్కి పంపాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పోలీసులు అత్యుత్సాహంతో కౌంటర్ కేసులు ఎస్సీ ఎస్టీల పైన పెడుతున్నారు. ఈ కౌంటర్ కేసులు పెట్టడం వల్ల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అనేది నీరు గారిపోతుంది. అందుకే మేము పోలీసులకు ఒకటే తెలియజేస్తున్నాం, ఈ కౌంటర్ కేసులను ఆపాలి. ఎస్సీ ఎస్టీల మీద కౌంటర్ కేసులు కా కట్టకుండా నివారించాలని సందర్భంగా జిల్లా ఎస్పీ గారికి మేము ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఫిర్యాదులు అందజేసే ఫిర్యాదులు ముప్పై సార్లు రాపిచ్చి ఇది అట్లేదు, ఇది సరిగా లేదు, ఈ ఫిర్యాదుని తీసుకోమని చెప్పి కూడా చాలా సందర్భాల్లో నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ పక్క వాళ్ళు అగ్రకులాల వాళ్ళు దాడి చేసిన వాళ్ళు కౌంటర్ కేసులు ఇచ్చడానికి కూడా ఫిర్యాదులు ముందుకు వస్తున్నాయి. అదేవిధంగా దాడులు జరిగినప్పుడు ఎస్పీ గారు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ ఆ గ్రామాలను సందర్శించి బాధలకు ఓదార్పిచ్చి వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా అండగా ఉంటామని భరోసాని జిల్లా యంత్రాంగము, ప్రభుత్వ యంత్రాంగం కల్పించకపోవడం దారుణమైన పరిస్థితులు. అదేవిధంగా గిరిజన ఒక యువతి దారుణంగా హత్య జరిగితే ఈ రోజు కూడా ప్రభుత్వము వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటామని ఒక పేపర్ స్టేట్మెంట్ కానీ లేక మీడియా ముఖంగా కానీ తెలియజేయడము లేకుండా లేకుండా పోయింది. ఈ సంఘటన దురదృష్టకరమని మేము భావిస్తూ ఇలాంటి సంఘటనలు ఏడుగుర్రాలపల్లిలో కూడా ఒక దళిత మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే ఈ రోజు కూడా ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని కానీ లేదా మేము భరోసా కల్పిస్తామని కూడా ప్రభుత్వ పెద్దలు కూడా ఈరోజు మాట్లాడుకోవడం అనేటువంటి శోచనీయ అంశాలు. ఇలాంటి సంఘ ఇలాంటి సంఘటనలన్నింటినీ బేస్ చేసుకొని ఈరోజు మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఇలాంటివి న్యాయం జరగకపోతే కౌంటర్ కేసుల్లోనూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాల్లోనూ పోలీసులు రిమాండ్కి పంపకపోతే ఇంకా పెద్ద ఎత్తున ధర్నాను ఉద్యమాల కార్యక్రమాలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ జై భీములు తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు అన్ని దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మాకున్నటువంటి హక్కుల కోసం పోరాడడం అనేది మాకైతే సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ జిల్లా కలెక్టర్ గారి ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్పీ వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ కేసులకు కేసులు కట్టకపోగా కౌంటర్ కేసులు ప్రోత్సహిస్తున్నటువంటి ఎస్పీ గారు పూర్తిగా దళిత సంఘాలకు ప్రశ్నిస్తున్నటువంటి క్వశ్చన్కు ఆన్సర్ ఇవ్వాలి. లేని పక్షంలో ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో పల్లెలు ప్రతి ఒక్క గ్రామాన్ని తిరిగి మా ప్రజలను చైతన్య పరులు చేసి కలెక్టర్ ఆఫీసులు, ఎస్పీ ఆఫీసులు ముట్టడి చేసే రోజులు వస్తాయి. ఖబర్దార్ పోలీస్ అధికారులరా, కొంతమంది ఎస్సీ ఎస్టీ కేసు వస్తే మాకు బాధగా ఉంది, కొంతమంది పోలీసు అధికారులకు అధికారులకు మాత్రం వ్యాపారంగా మారింది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యేల ఇంట్లోనో ఎంపీల ఇంట్లోనో ఎవరైనా డ్రైవర్లు జీతాలు చేస్తుంటే అక్కడ ప్ర ప్రతిపక్షం వాళ్ళు తిట్టకపోయినా కూడా మాదిగ కులాన్ని, మాల కులాన్ని, ఎరిక కుల కులాన్ని, సుగాలి కులాన్ని తిట్టినారని చెప్పి నాన్ బెయిలబుల్ సెక్షన్లు కట్టి జైలుకు పంపిస్తున్నారు. రాజకీయ నాయకులకు చట్టాన్ని తీసుకెళ్లి ఒత్తాసు పలికే విధంగా పోలీసులు తాకట్టు పెడుతున్నారు. కానీ నిజంగా జరిగినటువంటి మా దళితులకు ఏదైతే అన్యాయం జరిగిందో ఆ కేసులు పక్కా కట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొంతమంది పోలీసు అధికారులు, సిఐలు, డిహెచ్పీలు ఏం చెప్తున్నారంటే కొన్ని నియోజకవర్గాలలో ఎమ్మెల్యే చెప్పాలంటే కేసు కట్టామని, ఎమ్మెల్యేలు చెప్పాలా, ఎంపీలు చెప్పాలని చెప్పి రాజకీయ నాయకుల పేర్లు చెప్పుకొని ఎస్సీ ఎస్టీ కేసులలో భారీగా ముడుపులు తీసుకొని పోలీసు అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్కు, పోలీసు వ్యవస్థకు చెడ్డ పేరు వచ్చే విధంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో జరుగుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి జిల్లా ఎస్పీ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఇంతవరకు ఏడుగుర్రాలపల్లిలో ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు. ఇక్కడ ఒక ఎరుకుల అమ్మాయిని చంపితే ఆ కుటుంబాన్ని పరామర్శించి ఐదు ఐదు లక్షల ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు ఎక్స్గ్రేషియా ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల స్థలము, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులు ఉన్నప్పుడు కూడా ఈ కలెక్టర్ ఎస్పీ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించలేదంటే కేవలం అనంతపురం జిల్లా ఎస్పీ కలెక్టర్ గారు ఇద్దరు కులవేక్షత చూపుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదో తాడపత్రిలో ఎక్కడైనా కానీ ఒక వార్డు నెంబర్ సవాలు ఎదుర్కొంటే రాజకీయ పార్టీలు అక్కడ ఎస్పీ గారు పోతారు, డిఐజీ గారు పోతారు. మా దళితుల ఆడ ఆడబిడ్డలను చంపినా కూడా పరామర్శించిన పాపాన పోలేదంటే ఎస్పీ గారు కూడా కులవేక్షత స్పష్టంగా చూపుతున్నారు, కలెక్టర్ గారు స్పష్టంగా చూపుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో పాంప్లెట్లు వేసి ప్రతి గ్రామాన్ని తిరిగి మా వాళ్ళని అవేర్నెస్ తీసుకొచ్చి ఎస్పీ ఆఫీసు ఎస్పీ ఆఫీస్ కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్.
లౌకిక రాజ్య పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు. ఈ రోజున అనంతపురం పట్టణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కాలువ దగ్గర పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో దళిత గిరిజన ప్రజల రక్షణకై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఈ అట్రాసిటీ యాక్ట్ అనేది దళితులపైన గిరిజనులపైన దాడులు జరిగితే వెంటనే వారిపైన కేసులు నమోదు చేయించి ఛార్జ్షీట్ వేయించి తక్షణమే వాళ్ళని రిమాండ్ చేయించే అంత పవర్సు ఈ చట్టానికి ఉంది. ఈ చట్టం అమలులో భాగంగానే దాడులను అరికట్టవచ్చని ఈరోజు ఈ చట్టాన్ని తీసుకురావడం ఒక ముఖ్య గమనిక. అయితే అనంతపురం జిల్లాలో పోలీస్ వ్యవస్థ ఎవరైతే దాడులు చేస్తున్నారో దాడులు చేసినటువంటి అగ్రకులాలకు సపోర్ట్ చేస్తూ వారికి కొమ్ము కాస్తూ దాడులకు బలైనటువంటి దళిత గిరిజనులను బదనాం పెడుతూ వారిని ఇబ్బందులు పెడుతున్నారు ఈ పోలీస్ వ్యవస్థ. కాబట్టి ఈ రోజున ఎస్సీ ఎస్టీ దళిత గిరిజన ప్రజా సమస్య ప్రజా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజున మహాధర్నా కార్యక్రమంలో భాగంగా ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ను పటిష్టంగా అమలు పరచాలని ఈ రోజున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపైన జరుగుతున్న దాడులపైన ఏదైతే ఎస్సీ చట్టం ప్రకారంగా మాదిగల్ని కొడితే ఎస్సీ యాక్ట్ బుక్ చేయమని చెప్పనని మా మాదిగలు ముందుకు పోతే సరే ఆ దాన్ని నానబెడుతూ కౌంటర్ కేసులు కట్టడం అనేది రాజ్యాంగంలో పొందుపరిచారా? పోలీసులు దీన్ని అర్థం చేసుకోవాలి. ఈ జిల్లా ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ దళితులపై అనేకమైనటువంటి దాడులు జరుగుతుంటే ప్రజాప్రతినిధులు నిమ్మక నీరెక్కినట్టున్నారు. పోలీసులు కూడా చూసి చూడనట్లు పోతున్నారు. రాజ్యాంగంలో ఉండామా? రాజ్యాంగబద్ధంగా ఉండే సంస్థల్లో ఉండామా? ఈ దేశము ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో నడుస్తున్నది. ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఈ రాజ్యాంగంలోనే నడుస్తున్నాము. రాజ్యాంగంలో ఉండి దళితులపై దాడులు జరిగితే అనేక చోట్ల మన పీర్ల పండుగలో కనీసము ఒక పానకం దుత్తకుండా పోతే అక్కడ కొట్టడం అనేది ఎంత దారుణము. ఇప్పుడు కూడా ఈ సమాజం మారలేదే. మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై చిల్లర సంవత్సరాలైనా కూడా ఇంకా స్వతంత్రం రాలేదనే చెప్ప చెప్పాలని చెప్పనని అనిపిస్తున్నది. కాబట్టి ఈ ప్రజల సంఘాలందరూ కూడా ఐకమత్యంతో ఎవరికి సమస్యలు వచ్చినా మన దళితులపైన మాదిగలపైన ఎక్కడ దాడులు జరిగినా అందరూ ఎన్ని సంఘాలున్నా సంఘాల ప్రతినిధులందరూ ఇక్కడ ఆశీస్సులయ్యారు. ఈ వేదిక మీద అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగి మనం అందరిది ఒకటే నినాదంతో ముందుకు పోవాలని చెప్పనని ఇక్కడ వచ్చిన ప్రెస్ మీట్ వాళ్ళకి నా తోటి రక్త బంధువులందరికీ వేదిక ముందు ఉండబడినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బెయిల్లను వెంటనే రద్దు చేయాలి. ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు వెంటనే రద్దు చేయాలి. ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు వెంటనే రద్దు చేయాలి. ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు వెంటనే. కాపాడుకుందాం, కాపాడుకుందాం ఎస్సీ చట్ట చట్టాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం ఎస్సీ చట్ట చట్టాన్ని.